హైదరాబాద్లో Telangana state all universities part time teachers association నాయకులు ఆందోళన చేపట్టారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. పార్ట్ టైం లెక్చరర్లకు యాభై వేల వేతనం పన్నెండు నెలలు ఇవ్వాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు యూనివర్సిటీలలో పనిచేస్తున్న ఎనిమిది వందల మందికి పైగా పార్ట్ టైం లెక్చరర్లు పనిచేస్తున్నారని తెలిపారు. వారికి జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు.
Telangana all universities part time teachers association నుంచి మాట్లాడుతున్నాము. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఎలక్షన్ ముందర ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి దాదాపు అందులో అన్ని గ్యారంటీలు కూడా అమలు చేసినందుకు వారికి మేము తెలంగాణ ఆల్ యూనివర్సిటీ పార్ట్ టైం టీచర్లందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇదే విధంగా మేము మా టీజీ ఆప్టా నుంచి ఒకటే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, ఇవాళ మేమందరం కూడా నెట్లు క్వాలిఫై, పిహెచ్డి క్వాలిఫై అయిన తర్వాత కూడా ఇవాళ పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తూ అరకొర జీవితాలతోటి అర్ధాకలతో బ్రతుకున్నటువంటి సందర్భం ఉన్నది. పన్నెండు నెలల కాలంలో మాకు కేవలం ఒక ఆరు నెలలు మాత్రమే శాలరీలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం దాన్ని గుర్తించింది. ఎన్నికల ముందర కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టోలో పెట్టింది, సంవత్సరానికి యాభై వేల నెలకు యాభై వేల శాలరీ ఇస్తామని చెప్పారు. అది కూడా పన్నెండు నెలల పాటు ఇస్తామని చెప్పింది. కాబట్టి ఇవాళ మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము ఏంటంటే, ఏదైతే ఆ రోజు ఐఎన్సి మేనిఫెస్టోలో పెట్టిందో దాన్ని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాము.
Telangana all universities part time lecturers association తరఫున ఇవాళ ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన వ్యక్తులుగా మేము ఎలక్షన్ టైంలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నటువంటి ఈనాడు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని కలిసి మా యొక్క డిమాండ్లు, మా యొక్క ఆర్థిక బాధలు చెప్పాము. అదేవిధంగా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి మాకు నెలకు యాభై వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మేమందరం సపోర్ట్ చేశాము. ఇవాళ ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇప్పటికీ కంటిన్యూస్గా అందరు మంత్రులను, కౌన్సిల్ మినిస్టర్లను, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీలను అందరిని కలిసినాము. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేశాము. మా యొక్క డిమాండ్ ఏంటంటే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని రకాలుగా ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలో పనిచేస్తున్న పదమూడు యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం లెక్చరర్స్ అందరికీ కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఏదైతే మేనిఫెస్టోలో యాభై వేలు ఇస్తామని చెప్పి చెప్పారో దాన్ని వెంటనే అమలు చేస్తూ మా యొక్క ఆర్థిక బాధలు తీర్చాలని, అదేవిధంగా మేము పనిచేస్తున్నటువంటి మా యొక్క సర్వీసును గుర్తించాలని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము.
Doctor Manchala Lingaswamy, Telangana all universities part time teachers association నుంచి మాట్లాడుతున్నాము. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఎలక్షన్ ముందర ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి దాదాపు.